హాయ్ గాయ్స్, తద్ది ముందు రోజు గోరింటాకుతో అయితే మా చెల్లి ఫస్ట్ ఉండ్రాళ్ళ తద్ది నోము అయితే మొదలైంది. ఫస్ట్ ఉండ్రాళ్ళ తద్ది అంటే మెట్టినింటికి తద్ది తగు పంపాలి కదా, వాటి ఏర్పాట్లు అయితే మా వాళ్ళు ఉన్నారు. బూర్లు ఉండ్రాలు అన్నీ చేస్తున్నారనమాట. అవన్నీ చేసేసరికి నైట్ లెవెన్ థర్టీ అయ్యింది. లెవెన్ థర్టీ అయిందంది లెవెన్ చూపిస్తుంది ఏంటి అనుకుంటున్నారా? నేను పడుకునేసరికి లెవెన్ అయింది, వాళ్ళందరూ పడుకునేసరికి లెవెన్ థర్టీ అయింది. అదేంటి తద్ది ఎప్పుడు అయిపోయింది కదా, ఇప్పుడు పెడుతుంది ఏంటి అనుకుంటున్నారా? పిల్లలతో అవ్వట్లేదండి బాబు, అందుకే ఇంత డిలే అయిపోయింది. తద్ది రోజు వెలుగు రాకముందే భోజనాలు చేసేయాలి. మరి భోజనంలో ఏం ఐటమ్స్ పెట్టారో చూద్దామా? ప్రసాదం గారి, రవ్వుండ, సున్నుండ, అరటికాయ ఫ్రై, కందకూర, గోంగూర పచ్చడి, పప్పు, అన్నం, చారు కూడా ఉందండి. కానీ వీడియో తీయడం అవ్వలేదు. తద్దికి ఐదుగురు ఉపవాసం ఉంటారు కదా, ఎవరు ఉపవాసం ఉన్నా లేకున్నా అమ్మాయి అమ్మా నాన్న మాత్రం కంపల్సరీ ఉండాలంట. భోజనాలు చేశాక అమ్మ రాజు సాయంత్రం పూజకు తోరణాలు అయితే కడుతున్నారు. తోరణాలు కట్టడం అయ్యేసరికి మా టిన్వి అయితే లేచింది. వాళ్ళ పిన్ని లంగావోణి కట్టుకోవడం చూసి నాకు కూడా లంగావోణి కడతావా కట్టవా అని కూర్చుంది. ఇంకేం చేస్తాం, కట్టాలి కదా. ఇద్దరు పిక్స్ అయితే దిగారనమాట, బాగున్నాయి కదా. కాలువ దగ్గర పూజ అయితే అయిపోయింది. ఇంటికి వచ్చి ఇంటి దగ్గర కూడా పూజ చేసుకుని కథ అయితే చదివేసింది. కథ అయ్యిందో లేదో అందరూ చుక్కొచ్చిందో లేదో అని వెతకడానికి వెళ్ళిపోయారు.
ఫోటోలు ఎవరు తీస్తున్నారు, వీడియో తీస్తున్నారు.
చుక్కకు నమస్కారం చేసుకుని అందరూ అక్షింతలు వేసి భోజనానికి అయితే కూర్చున్నారనమాట. ఇక్కడ మా అమ్మ నా ఐటమ్స్ ఏం పెట్టారో వీడియో తీయమంటే అడ్డంగా తీయాలా నిలువుగా తీయాలా అని చెప్పి ఫోన్ అటు ఇటు తిప్పేసింది. అందరూ భోజనాలు చేయడంతో ఈ తద్ది అయితే ముగిసింది. అలాగే వీడియో కూడా ముగిసింది. మా వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.